నేను వచ్చానంటే ఆయన నా శిష్యుడు అన్నట్టుగా చూసినవారండి. ఆయన మేడం గారే మా యశ్వ మేడం గారండి, పాస్టర్ గారు. ఆయన కాలం చెల్లిన తర్వాత మొత్తం అంతా పాపం అప్పటికే అమ్మగారికి ఏం తెలియదండి. కానీ నా భర్త మా ఊరికి నేచర్లో ఒక వ్యక్తి పరిచర్య చేయడానికి వచ్చారంటే ఎలీషా పాస్టర్ గారు. మా ఊరంటే విగ్రహారాధన అండి. అలాంటి విగ్రహారాధన ఉన్న మా ఊర్లో ఒక సంఘం స్థాపించబడిందంటే అది ఎలీషా పాస్టర్ గారు అండి. దాని తర్వాత నా భర్త చేసిన విత్తనాలు ఎక్కడికి పోకూడదు అని చెప్పేసి మా పాస్టర్ గారు ఆ యొక్క తీసుకుని ఆవిడ తనతో పాటు తన కూతురు కూడా, ఇందాకంటే చెల్లి, నేను ఏ జాబ్ చేయనమ్మా, నేను దేవుళ్ళలోనే ఉంటానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏంటంటే దేవుళ్ళలో ఉంటే మనం పరిపూర్ణండి. కాకపోతే జనాల కోసం దేవుళ్ళు ఉండద్దు, జనాల కోసం చర్చికి వెళ్ళొద్దు. నీ తల్లిదండ్రుల కోసం, ముఖ్యంగా నీ తల్లిదండ్రులకే వాల్యూ చెప్పండి. నువ్వు బయట ఉన్న జనానికి వాల్యూ ఇస్తామంటే ఎలా చెప్పండి? నీ తల్లిదండ్రులు వదిలేసే నువ్వు రేపు రోజు నీకు ఎవరో తెలియని వ్యక్తులకి నువ్వు వాల్యూ ఇవ్వగలవా?